విశాఖపట్నంలో పండగంతా వెంకటాపురంలోనే ఉంది. నేను ఉదయం నుంచి నగరం అంతా తిరుగుతున్నాను, ఏదో టెంపుల్స్ దగ్గర హడావిడి ఉంది. పట్నం వాసం అయిన తర్వాత పండగలు కాస్త ఆ ట్రెడిషన్స్ ఇప్పుడే సోదరి మనం చెప్పినట్టు వసంత లక్ష్మి గారు కొంచెం తగ్గుతున్న రోజుల్లో మరలా ఆ సంప్రదాయాలు ఆచారాలు వెంకటాపురం జన సైనికుల ద్వారా మరలా గుర్తు చేసుకునేటట్టు అయింది. డెఫినెట్గా ఈ సంప్రదాయాలు అనేటువంటి మనం అనాదిగా వస్తున్నటువంటివి పండగలు అనగా ఆ పండుగ వాతావరణంలో కుటుంబాలన్నీ కూడా ఒక గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా జరుపుకునేటువంటి ఒక వాతావరణం కావాలి. అందులో భాగంగానే సంక్రాంతి వచ్చిందంటే అందరూ కూడా చాలా ఆనందంగా గడుపుతూ ఉంటాం. ఇప్పుడు రాను రాను అయిపోయినాక అందరూ టీవీలకో లేదా సినిమాలకో పరిమితం అయ్యా కానీ టీవీలు పెట్టడం వల్ల ఒక స్ఫూర్తిగా మీరందరూ కూడా రావడం జరిగింది. అయితే మన ప్రశాంత్ గారు ఇప్పుడే జ్యూరీలా అంటే రెఫరీలా ఇప్పుడు న్యాయ నిర్ణేతగా పాప ముగ్గులన్నీ చూశారు. కానీ నేను తప్పించుకున్నాను అక్కడి నుంచి చూస్తుంటే అందరూ బ్రహ్మాండంగా వేశారు. అది ఎలా సెలెక్ట్ చేస్తారో అని కొద్దిగా అది టఫ్ టాస్క్ అని చెప్పాను. వసంత లక్ష్మి గారు కూడా మధ్యలో ఉండి తప్పించుకున్నారు. పాప ప్రశాంత్ గారు ఇప్పుడు ఏది ఏమైనా అందుకని నిర్వాహకులు కూడా చాలా స్పోర్టివ్గా అందరికీ కూడా గెలుపు ప్రకటించే విధంగా అందరికీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా చాలా సంతోషం మీ అందరితో ఇలా గడుపుతున్నందుకు. ఇవాళ ఉదయాన్నే చూశారు, అటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి సంక్రాంతి వేడుకల్లో అమరావతిలో కలిసి పాల్గొన్నారు. ఎక్కడ మరలా మన జన సైనికులతో నేను కూడా ప్రశాంతి గారు వసంత లక్ష్మి గారితో పాటు మీ అందరితో మన ఊర్లో కూడా పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. అంటే రాష్ట్ర స్థాయిలో అక్కడ కలిసినా ఇక్కడ మన ప్రాంతంలో మనం కూడా కలిసి వెళ్తున్నటువంటి ఒక సంకేతం అందరికీ కూడా వెళ్ళడం గురించి ఇది ఉపయోగపడుతుంది. డెఫినెట్ గా వెంకటాపురంలో టాలెంట్ కొరవ లేదు అనేటువంటిది నేను ఇప్పుడు చూసినట్టు చూశాను. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు ఆర్ట్ కూడా వేసేసారు ఇక్కడ ముగ్గు. ఆ ప్రయత్నానికి మనం డెఫినెట్ గా అందరూ అభినందించాలి. కేర్ ఆఫ్ కంచరపాలెం ఉన్నారు కదా, నాకు తెలిసి రాబోయే కాలంలో కేర్ ఆఫ్ వెంకటాపురం అనేటువంటి టాలెంట్ ఒక సినిమా వచ్చినా ఆశ్చర్యపడక్కర్లే. అంత యూత్ లో కూడా ఆ ఫైర్ ఉంది. ఇందాక అన్నారు కదా, ఇప్పుడు మా ఫైర్ బ్రాండ్ ఇక్కడ వసంత లక్ష్మి గారు ఉన్నారు, ప్రశాంత్ గారు కూడా చాలా చక్కటి వక్త. ఓవరాల్ గా చూసినప్పుడు మహిళలదే పై చేయిగా మనం అందరూ ఒప్పుకోక తప్పదు. అందరూ కూడా వీర మహిళలు అందరూ కూడా ఇక్కడ టాలెంట్ చూపించారు. ఒకవైపు రానున్న రోజుల్లో ఏదైతే ఈ జనసేన తెలుగుదేశం పార్టీ రెండూ కూడా ఒక మంచి ఉద్దేశంతో కలిసి వెళ్ళాలి, అందరి భవిత బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఏదైతే పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయం ఉందో ఆ నిర్ణయానికి రానున్న రోజుల్లో డెఫినెట్ గా రానున్న రోజుల్లో అందరి ఉపాధి అవకాశాలు, ఇప్పుడే మా సోదరుడు ఎల్జీ పాలిమర్స్ గురించి అన్నారు. ఆ ఎల్జీ పాలిమర్స్ స్థానంలో ఏ రకంగా మనకి ఇబ్బంది లేనటువంటి, అంటే ఆ పరిశ్రమ వల్ల మనకి ఇబ్బంది కలగలేనటువంటి ప్రాజెక్టు మరలా రప్పిస్తాం. తప్పనిసరిగా ఇక్కడ ఉండేటువంటి వారు అందరికీ ఉద్యోగ అవకాశాలు కలిగించే దానిలో, ఎందుకంటే మొన్న చూశారు, మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మీ ఊర్లో అందరితో మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎల్జీ పాలిమర్స్ గురించి, అట్లాగే లోకేష్ గారికి కూడా కలవడం జరిగింది. సో అందరి దృష్టిలోనే ఇది మన రాష్ట్రమే కాదు, మొన్న ఇన్సిడెంట్ ఈ గ్రామం వెంకటాపురం గ్రామంలో ఎల్జీ పాలిమర్స్ కు సంబంధించినటువంటి ఈ దుర్ఘటన ప్రపంచానికే తెలుసు. ఈ రోజు దేశంలో కూడా ఇది ప్రధానమైనటువంటి అంశంగా తెలుసు. కాబట్టి రానున్న రోజుల్లో ఒకవైపు ఒక పరిశ్రమ వల్ల జరిగినటువంటి ఉదంతం అయితే, ఆ పరిశ్రమ మూసిన తర్వాత గ్రామంలో ఉపాధి కోల్పోయినటువంటి సుమారు 500 కుటుంబాల గురించి ఈ ప్రభుత్వం ఆలోచించలేదనేటువంటిది ప్రతి ఒక్కరి నోట ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో డెఫినెట్ గా ఇది ఒక ప్రధాన సమస్య మన నియోజకవర్గానికే కాదు, మన విశాఖ నగరానికి. కాబట్టి దీనిపైనే ప్రభుత్వం ఏర్పాటైనటువంటి తొలి రోజుల్లోనే ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి తప్పనిసరిగా మీ అందరికీ కూడా హామీస్తూ, ఏది ఏమైనా మన బొత్తిని కృష్ణ గారిని అదేవిధంగా జన సైనికులందరికీ కూడా పేరు పేరున చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఒకరి పేరు చెప్తే ఇంకొకరి, అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పటికే వెంకటాపురం అంటే జనసేన, జనసేన అంటే వెంకటాపురం, వెంకటాపురమే విశాఖ పశ్చిమ అనేటట్టుగా ఈ రోజు ఇక్కడి నుంచి ఒక మీరు ఒక నినాదం, ఈ నినాదం నేరుగా విశాఖ కాదు, విశాఖ జిల్లానే కాదు, ఆంధ్ర రాష్ట్రానికి వెంకటాపురం అంటే ఒక పిలుపు ఇచ్చేటట్టుగా మీరందరూ కూడా ఒక స్ఫూర్తిని ఇచ్చేటట్టుగా మీరందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా ఇదే ఉత్సాహం, ఇదే ఉత్తేజం రానున్న రోజుల్లో రెట్టించి మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున తెలుసుకుంటూ, అలాగే చిన్నారులు కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఈరోజు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you అండి, thank you అండి.